రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని పతనావస్థకు తీసుకెళ్ళి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి 3 రాజధానుల పేద డ్రామాలాడి దేశ చరిత్రలోనే ఏ వ్యక్తి ఇలాంటి పరిపాలన చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పదవీ కాలం రాష్ట్ర భవిష్యత్తును 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళారు.
+9163089.
ఈ ఫ్యాక్షనిస్ట్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలంటే ఓటు బ్యాంకులు చేయకుండా అందరం కలిసి పోటీ చేయాలని ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ఈ 3 పార్టీల కలయికతోని 175 సీట్లకి 164 సీట్లు ప్రజలు ఎన్డీఏకి అందించారు. రోజు రోజుకి ప్రభుత్వ విశ్లేషణ చేస్తే ఎంత దారుణమైన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో 5 సంవత్సరాల పరిపాలన వాళ్ళు చేశారంటే లెక్కలు లేని అన్ని డిపార్ట్మెంట్లలో లక్షల కోట్ల రూపాయలు ఈరోజు కూడా దేనికి ఉపయోగించారో దేనికి ఖర్చు పెట్టారో కూడా తేలని పరిస్థితి ఈరోజు కూడా ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు తనకున్న అనుభవంతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారు. ఎన్నికల నాటికి మనం చూస్తే రాష్ట్రంలో ప్రధాన రహదారులన్నీ గుంతలమయమైపోయినాయి. కనీసం వాహనాలు తిరిగే పరిస్థితులు లేదు. ఈరోజు మనం చూస్తే గుంతలు లేని రహదారులు నిర్మాణానికి రాష్ట్ర వ్యాప్తంగా వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. మన దగ్గర కూడా దాదాపు 15 కోట్ల రూపాయలు R&B నిధులతోని అన్నీ కూడా ప్యాచెస్ చేసి రిపేర్లు చేశారు. మొన్న చూస్తే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ మీద వీళ్ళు నిరసన ప్రదర్శన చేశారు రెండు రోజుల క్రితం. రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టి చీకటిమయం చేసింది మీరు. ఆ పాపాల నుంచి రాష్ట్రాన్ని బయటపడేసి వెలుగు రేఖలు నింపేది మేము. మీకు నిరసన ప్రదర్శన చేసే హక్కు అసలు మీకు ఎవరిచ్చారు? ఈ రాష్ట్రాన్ని మీరు అంధకారంలో నెట్టింది మీరు. అధిక ధరలకి విద్యుత్ కొనుగోలు చేసి వేల కోట్ల రూపాయలు కుంభకోణం చేసింది మీరు. రాష్ట్రం చీకట్లో నెట్టిన మీరు నిరసన ప్రదర్శన చేసే హక్కు మీకు ఎక్కడిది?
మీకు ప్రజలు ఇచ్చిన తీర్పుతో కూడా ఇంకా బుద్ధి రాలే, పద్ధతులు మారలే. ఇంకా సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టడం, ఒక వికృతమైన చేష్టలకి అలవాటు పడ్డారు మీరు. అందుకని ఇంకా మీ పతనం ఇంకా ఎంత దారుణంగా ఉంటుందో కూడా భవిష్యత్తులో ఆలోచించాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, ఈ చారిత్రాత్మకమైన 2024 సంవత్సరాన్ని ఎన్డీఏ పార్టీలు గుర్తుపెట్టుకుంటాయి. ఇంకొక 36 గంటల్లో 2024కి వీడుకోలు పలుకుతూ 2025కి స్వాగతం పలుకుతూ మొత్తం కూడా మనం 25 సంవత్సరంలో ముందుకు వెళ్తూ ఉన్నాం. మీకు కూడా అడ్వాన్స్గా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా నిన్న మనం క్రిస్మస్ కూడా చేసుకున్నాం. క్రిస్మస్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాను. 11 మంది కార్యకర్తల హత్య, 8 మంది మైనింగ్ గుంతలో పడి చనిపోవడం, వీళ్ళు చేసిన అక్రమాల వల్ల దోపిడీలు, దుర్మార్గాలు ఉంచుకోవడం అన్నీ చేశారు. అవన్నీ కూడా 1 by 1 1 by 1 మేము చేస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఆక్రమించుకోవడమే కాకుండా వాటిని బ్యాంకుల్లో తనఖా పెట్టి చాలా పెద్ద ఎత్తున కూడా తీసుకున్నారు. అవన్నీ కూడా తీసాం. ఇంకా కొన్ని వస్తూ ఉన్నాయి. ఇష్టారాజ్యంగా రిజిస్ట్రేషన్ చేయించారు. అవన్నీ కూడా విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. అవన్నీ కూడా మీకు నేను ప్రాథమికంగా చెప్తాను. మన నియోజకవర్గంలో మనం ఈ 6 నెలల్లో ఓ ప్రణాళిక ప్రకారం నిధులు ఉన్నా నిధులు లేకపోయినా అత్యవసర పనులన్నీ కూడా మనం పూర్తి చేసుకున్నాం. దాంట్లో కెనాల్ రిపేర్స్ ఒకటి. మీరు చూస్తే గత 5 సంవత్సరాలు కెనాల్ రిపేర్స్ చేయకుండా నిధులు డ్రా చేశారు. నేను వస్తా పోతా కెనాల్స్ చూస్తే చాలా దారుణమైన పరిస్థితుల్లో జంగిలంతా పెరిగి నీళ్లు టైలెంట్ పంపులకు పోలే పరిస్థితుల్లో నిధులు లేకపోయినా మా నాయకుల సహకారంతో వాళ్లే ఖర్చు పెట్టుకొని అన్నీ కూడా మేజర్లన్నీ కూడా బాగు చేశారు. కానీ మళ్ళీ మైనర్స్ కూడా అవి కూడా రిపేర్స్ ఈ ప్రపోజల్ పంపిస్తూ ఉన్నాం. వచ్చే సంవత్సరం పూర్తిగా మేజర్స్ మైనర్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో రిపేర్లు చేయడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తే దాదాపు 80-85% పనులు 14-19 మధ్య ఆ రోజు పూర్తి చేశాం. విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఆ 15% పూర్తి చేసి ఇవ్వాల్సిన వైసీపీ ప్రభుత్వం ఇవ్వకుండా వాటిని బ్యాంకుల్లో పెట్టి తనఖా పెట్టి లోన్లు తీసుకున్నారు. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. ఎక్కడా ఏ ప్రభుత్వం చేయదు ఇది. వాళ్ళు ఇవ్వలే ఇల్లు, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ళని పూర్తి చేయాల్సిన బాధ్యత దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం మీద ఉంటుంది. 19-24 మధ్య కనీసం వాటి జోలి కూడా పోకుండా కొన్నిసార్లు రంగులు వేసుకున్నారు. పైగా వాటి తనఖా పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా వందల కోట్లు లోన్ తీసుకున్నారు. మన ముఖ్యమంత్రి గారు దాని మీద రివ్యూ చేస్తే ఎక్కడెక్కడ ఎంత లోన్ తీసుకున్నారు ఏంటి అనేది కూడా రివ్యూ చేసి ఇప్పుడు ఆ లోను రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తేనే ఈ టిడ్కో ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు కూడా అందించగలుగుతాం. ఇది చాలా దుర్మార్గమైన ప్రక్రియ. ఇది మన క్యాబినెట్లో కూడా తీర్మానం చేశారు. త్వరలో వీళ్ళు ఈ ఇళ్ళలో టిడ్కో ఇళ్ళలో తీసుకున్న లోన్లు రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించి మిగతా 15% పనులు పూర్తి చేసి త్వరలో లబ్ధిదారులకి అందజేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీలు మీరు చూస్తే గతంలో నాబార్డు కింద కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. ఎక్కడ కూడా మనం చూస్తే నాబార్డు కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులన్నీ కూడా దారి మళ్లించారు. మన మెడికల్ కాలేజీలో దాదాపు 200 కోట్ల రూపాయల నిధులు మెడికల్ కాలేజీ నిర్మాణానికి ఉపయోగించాల్సిన నిధులు దారి మళ్లించారు. దాని మీద కూడా త్వరలో నిర్ణయం తీసుకొని మిగతా పనులు పూర్తి చేసి దాన్ని కూడా కంప్లీట్ చేయాలనే ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే ఎంత దుర్మార్గమైన పరిపాలన చేశారంటే ప్రాజెక్టులు వచ్చినప్పుడు వాటిని పూర్తి చేయకుండా, అభివృద్ధి పనులు వస్తే వాటిని పూర్తి చేయకుండా వాటిని తనఖా పెట్టి డబ్బులు తీసుకోవటం, లేకపోతే ఉన్న నిధులన్నీ డైవర్ట్ చేయటం, దుర్వినియోగం చేయటం, వీళ్ళ ఇష్టారాజ్యంగా ఆటవిక రాజ్యంగా వీళ్ళ సొంత ఎస్టేట్ లాగా 19-24 మధ్య పరిపాలన కొనసాగించారు. సో దాని ప్రభావం ఇంకా ఈరోజు కూడా కొనసాగుతూ ఉంది. ఇకపోతే మనం ఈ 6 నెలల్లో దాదాపు గ్రామాలలో సిమెంట్ రహదారి నిర్మాణానికి ఎన్ఆర్జీఎస్ నుంచి 20 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చాం. అవన్నీ కూడా నియోజకవర్గంలో పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా 178 కోట్లతోని R&B roads అన్నీ కూడా మన నియోజకవర్గంలో ఉన్న R&B roads అన్నీ కూడా ప్రపోజల్ పెట్టాం. అవన్నీ కూడా ఎస్టిమేట్స్ తయారు చేయమని రాష్ట్ర ప్రభుత్వం నుంచి R&B డిపార్ట్మెంట్కి వచ్చాయి. అది కూడా ఎస్టిమేట్స్ పూర్తయితే మొత్తం ఒకేసారి నిధులు తీసుకొచ్చి మన నియోజకవర్గంలో ఉన్న అన్ని R&B రోడ్లను కూడా కొత్త రోడ్లు వేయడం జరుగుతుంది. అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లు కూడా వాటిని కూడా ఎస్టిమేట్స్ చేస్తున్నాం. అవి కూడా దాదాపు మొత్తం కూడా కంప్లీట్ చేస్తాం. స్కీమ్స్ మనం చూస్తే అమృత్ స్కీమ్ కింద గురజాలలో 9 కోట్ల రూపాయలు అవి కూడా తీసుకొచ్చాం. అదేవిధంగా జల్ జీవన్ పథకం కింద రూరల్లో అవి కూడా నిధులు తీసుకొచ్చాం. అవి కూడా పనులు పూర్తవుతూ ఉన్నాయి. పిడుగురాళ్ళ మున్సిపాలిటీ కూడా గతంలో అన్ని రోడ్లన్నీ తవ్వేశారు. మేము వేసిన రోడ్లన్నీ తవ్వారు. పైప్ లైన్ వాళ్ళు వేయలేదు, దాన్ని గాలికి వదిలేసి కూర్చున్నారు ఇళ్ళల్లో. సో దాన్ని కూడా ఈరోజు బుగ్గవాగు నుంచి గురజాల, దాచేపల్లి, పిడుగురాళ్ళకి పైప్ లైన్ ద్వారా నిరంతరం కూడా నీరు సరఫరాకి మొన్ననే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు 25 కోట్లు మనకి ఇచ్చారు పైప్ లైన్. అవి కూడా త్వరలో మనకి పనులు స్టార్ట్ చేస్తాం. అదే కాకుండా ఈరోజు గురజాల, దాచేపల్లి మున్సిపాలిటీలో ఏమేమి పనులు పెండింగ్ ఉన్నాయి, ఇంకా 14-19 మధ్య చేసిన పనులు కాక ఇంకా ఏమేమి పనులు ఉన్నాయనేది కూడా అవన్నీ కూడా ఎస్టిమేట్స్ తయారు చేయమని చెప్పాం. సో దాంట్లో పిడుగురాళ్ళలో ఆ రోజు మేము తీసుకొచ్చిన మున్సిపల్ బిల్డింగు దానికి కొంత ఖర్చు పెట్టారు, అదంతా పెండింగ్ ఉంది. రోడ్లు అవన్నీ అంతే ఉన్నాయి. బైపాస్ 6 నెలలు 6 నెలలు 6 నెలలు అయినా 5 ఏళ్ళు గడిపిపోయారు. దాన్ని కూడా ఇప్పుడు కంప్లీట్ చేసి దానికి పూర్తి స్థాయిలో లైటింగ్ కూడా ప్రపోజల్ కూడా పెడుతున్నాం. ఇక్కడ కొండమోడు దగ్గర నుంచి ఆ చివరి దాకా, అదే పిల్లుట్ల జంక్షన్లో ట్రాఫిక్ సిగ్నల్ లైట్లు కూడా దానికి ప్రపోజల్ పెట్టాం, అవి కూడా చేస్తాం. అదేవిధంగా కొత్త మున్సిపల్ బిల్డింగ్ పూర్తి చేయడానికి దానికి కూడా నిధులు కూడా కేటాయించడానికి దాన్ని కూడా మంత్రి గారిని కూడా అడిగాం. అలాగే పిడుగురాళ్ళ పట్టణంలో పూర్తి ఇంటింటికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి దానికి కూడా పనులు మొదలు పెడుతున్నాం, అది కూడా ఇస్తాం. ఇంకా రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, లేకపోతే పట్టాలు కానీ, కొత్తగా హౌసెస్ కూడా ఈ నియోజకవర్గంలో రాబోయే 5 సంవత్సరాలు ఎక్కడెక్కడైతే లబ్ధిదారులు ఉన్నారో ఇల్లు కట్టుకోవడానికి ప్రపోజల్స్ అన్ని కూడా ఇవ్వమన్నాం. దాన్ని ఫేజ్ వైజ్గా ప్రతి సంవత్సరం ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో నియోజకవర్గంలో దాని ప్రకారం కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా హౌస్ సైట్స్ కూడా లేని వాళ్ళందరూ కూడా అది కూడా హౌస్ సైట్స్ కూడా ఇస్తాం. పిడుగురాళ్ళలో ఒక 10 కోట్ల రూపాయలతోని చెరువు నిర్మాణ పనులు కూడా దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం ఈ సమ్మర్లో. ఎందుకంటే అక్కడ వాకింగ్ ట్రాక్ ఒకటి కూడా అక్కడ లైటింగ్ పెట్టాలి, దాన్ని కూడా గ్రీనరీ డెవలప్ చేయాలి. ఇంకోటి కూడా నేను ఎస్టిమేట్స్ కూడా రెడీ చేయమన్నాను. పిడుగురాళ్ళ ఒక అభివృద్ధి చెందుతున్న టౌన్, దీనికి హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లలతో వెళ్ళడానికి ఎక్కడ కూడా సరైన ఇది లేదు. నాకున్న సమాచారం ప్రకారం అక్కడికి పిల్లలు తీసుకొని వెళ్తూ ఉన్నట్టున్నారు. వెంకటేశ్వర టెంపుల్ దేవరంపాడు వెళ్తూ ఉన్నారు. మన పిడుగురాల్లో అటువంటి సదుపాయం లేదు. సో దాన్ని కూడా ఒక 10 కోట్ల రూపాయలతోని 10 ఎకరాల్లో ఒక మంచి పార్క్ ఒకటి ఏర్పాటు చేయడానికి కూడా దాన్ని కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. అంటే మీరు చూసుకుంటే మనకి దాన్ని ఎలా డిజైన్ చేయాలి, ఎలా డిజైన్ చేస్తారు, అవన్నీ కూడా పూర్తయిన తర్వాత మళ్ళా పిడుగురాళ్ళ పట్టణాల ప్రముఖులతో, మీతో, మీడియాతోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దానిలో ఏమన్నా మార్పులు చేర్పులు చేసేదానికి కూడా ఉంటే తీసుకొని దాన్ని కూడా పనులు ప్రారంభిస్తాం. అంటే సెలవులు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఈవినింగ్ టైంలో కొంత ఆహ్లాదకరమైన వాతావరణంలో గడపడానికి పిడుగురాళ్ళ పట్టణానికి అవసరం అనేది నాకు గతంలోనే నాకు ఉంది. 14, 19 మధ్యనే అది చేయాలి. కానీ మనం అప్పటికే చాలా వరకు పిడుగురాళ్ళ టౌన్లో కంప్లీట్ చేసాం. 1-2 పనులు మిగిలిపోయినాయి. ఆ మిగిలిపోయిన పనుల్లో ఇది చాలా వరకు ఇది కంప్లీటు చేస్తున్నాం. నిధుల కేటాయింపులో దాదాపు అయిపోయింది. దీన్ని కూడా డిజైన్ చేసిన తర్వాత ఒకసారి అందరి ముందు పెట్టి మీ ఇంకేమన్నా సవరణలు అంటే కూడా తీసుకొని దాన్ని కూడా పనులు కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా మనం చూస్తే ఈరోజు నియోజకవర్గంలో గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకుంటున్నాం. గ్రామాన్ని యూనిట్గా తీసుకొని గ్రామంలో రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ, హౌసెస్, పెన్షన్లు, అదేవిధంగా రేషన్ కార్డ్స్, అదేవిధంగా SC, ST, BC, minority corporation loans, so చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు, ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. ఎన్నికలకు ముందు వచ్చిన సూపర్ 6 హామీల్లో మనకి చదువుకున్న పిల్లలు నిరుద్యోగాలుగా ఉన్న వాళ్ళు కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద వాటిని కూడా మనం భూములు కేటాయించి పరిశ్రమలు పెట్టించడానికి కూడా అది కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. అదే కాకుండా 2-3 మేజర్ ఇష్యూస్ కూడా మనం ఇండస్ట్రియల్ పార్క్ కూడా ప్రతి నియోజకవర్గానికి ఒకటి ఇండస్ట్రియల్ పార్క్ కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అది ఎక్కడ అనువైన ప్రదేశం ఒకసారి మాట్లాడి దాన్ని ఒక 30 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా దాన్ని కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. కొత్తగా పరిశ్రమలు పెట్టే వాళ్ళు ఎవరైనా దాన్ని ఉపయోగించుకోవచ్చు, దాంట్లో పరిశ్రమలు పెట్టుకోవచ్చు. పూర్తి స్థాయిలో దాన్ని కూడా రహదారుల నిర్మాణం కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, అనుమతులు కూడా త్వరితగతిన ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అదేవిధంగా ఇంకా మిగతా ఎప్పటికప్పుడు రాబోయే రోజుల్లో మనకున్న అన్ని సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిధులు కేటాయించేదానికి కూడా మనం సిద్ధంగా ఉన్నాం. మీరు పుష్కరాలు వస్తే 150 కోట్లతోని అన్ని పుష్కర ఘాట్లు కానీ రోడ్లు కానీ మనమే చేశాం. మరలా ఈ ప్రభుత్వంలోనే మరలా కృష్ణా పుష్కరాలు రాబోతూ ఉన్నాయి 28లో. సో మరలా మనకి ఒక పెద్ద బాధ్యత మీకు మాకు అందరికీ ఉంది. దానికి మరలా నిధులు తేవాలి. ఆ రోజు మనం చూస్తే దాదాపు 14 లక్షల మందికి మనం భోజనాలు పెట్టాం. అన్నీ మీరు హిస్టారికల్ మూమెంట్ అది. ముఖ్యమంత్రి గారు కూడా ఆగస్టు 21న దైద టెంపుల్కి వచ్చారు. యాక్చువల్గా నేను పులిపాడు మనకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటే మరలా దైద తీసుకెళ్దాం అనుకున్నాను. ఎందుకంటే మనకి దైద కానీ, భట్రుపాలెం కానీ, మోర్జంపాడు కానీ, గుత్తికొండ కానీ ఈ 4 టెంపుల్స్ ఏరియాస్ అన్నీ కూడా ఫారెస్ట్లో ఉన్నాయి. అన్నీ కూడా డెవలప్మెంట్కి కొంత మనకి ఇబ్బందికరంగా ఉన్నా సో అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనే దాన్ని డెవలప్మెంట్ చేయాలనేది కూడా దాన్ని కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దయద మీరు చూశారు, ఆ రోజు రోడ్డు వేయాలంటే ఇబ్బంది వచ్చింది, ఆ రోజు పుష్కర ఘాట్లు కట్టాలంటే ఇబ్బంది వచ్చింది, అక్కడ సరైన గెస్ట్ హౌస్లు కూడా లేవు. ఆ రోజు ఒక కమ్యూనిటీ పరంగా రెండు ఆ రోజు ఇబ్బందులు ఉన్నా ఆ రోజు నేనే కట్టించాను. సో ఎవరైనా అధికారులు వచ్చినా విఐపీలు వచ్చినా అలాంటి చోట గెస్ట్ హౌస్లు కూడా లేవు. సో దాన్ని కూడా మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఒక పర్యాటక కేంద్రంగా దైదను కూడా, ఎందుకంటే అలాంటి టెంపుల్ మీరు చూస్తే మనకి రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా అలాంటి కేవ్ ఉన్న టెంపుల్ ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు చూసి చాలా ఆశ్చర్యపోయారు, ఇలాంటి టెంపుల్ నేను ఎక్కడ చూడలేదు. సో ఇదంతా మనం డెవలప్ చేసుకోవాలి, దాన్ని మనం సోషల్ మీడియాలో ఎస్టాబ్లిష్ చేసి, ఎందుకంటే మొన్న నేను వెళ్ళినప్పుడు నాకు అక్కడ సూర్యాపేట నుంచి కొంతమంది మహిళలు ఆ రోజు నాకు వచ్చారు, మాట్లాడారు. ఈ టెంపుల్ ఇలా డెవలప్ అవుతుందని మేము అనుకోలేదంటే చాలా బాగా చేశారు, అంటే ఇంకా చేయాల్సింది చాలా ఉందమ్మా. అలా రోడ్లు మనం వేసాం, ఘాట్లు మనం కట్టాం, కరెంటు మనం ఇచ్చాం, డ్రింకింగ్ వాటర్ మనం ఇచ్చాం. ఇంత చేస్తే 19-24 మధ్య శివరాత్రి ఫెస్టివల్ వచ్చినా లేదా కార్తీక మాసం వచ్చినా కనీసం మహిళలు స్నానం చేసినప్పుడు దుస్తులు మార్చుకోవడానికి చిన్న షెడ్లు కూడా వేయలేకపోయారు, టాయిలెట్ సౌకర్యం కూడా కల్పించలేకపోయారు, డ్రింకింగ్ వాటర్ కూడా ఇవ్వలేకపోయారు. చాలా అసలు అది ఆలోచిస్తేనే వీళ్ళకి అసలు సమాజం పట్ల కానీ లేకపోతే చిత్తశుద్ధి ఏమైనా ఉందా అంటే ఎక్కడ కనపడలే 5 ఏళ్లలో. సో అందుకనే గుత్తికొండ కూడా మనం చూస్తే దాన్ని కూడా మనం ఒక టూరిజం స్పాట్గా డెవలప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మన చరిత్రలో నిలిచిపోయే విధంగా కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది. వీటికి కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మోటెంపాడు, దానికి రోడ్డు మనం వేయించాం, కరెంటు మనం వేయించాం. నేను చెప్పేది ఏంటంటే 14-19 మధ్య తప్పితే ఏ టెంపుల్ అయినా మీరు కనీసం 100 రూపాయలు కేటాయించి మీరు చేశారా? చేయాలన్న ఆలోచన మీకు వచ్చిందా? ఎందుకు రాలేదు? ఇవన్నీ మీరు చేయాలి కదా. ఎక్కడ లేదు. ఎక్కడ లేకుండా ఫ్యాక్షన్ చేసి మనుషులను చంపి అరాచకమైన ప్రభుత్వం నిరసన ప్రదర్శన చేయాలంటే మమ్మల్ని 4 ఏళ్ళు కూడా బయటికి రానిలా. కానీ మీరు నిరసన ప్రదర్శన చేయాలంటే ప్రజాస్వామ్య పద్ధతుల్లో మేము మిమ్మల్ని వదిలేసాం. మేము కూడా మీలాగా ఆలోచిస్తే మీరు ఎక్కడ బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. మీకన్నా చేయాలంటే మేము చేయగలుగుతాం, కానీ డెమోక్రసీలో అది కరెక్ట్ కాదు. ఇది ప్రజలు తేల్చాలి. మమ్మల్ని ఇళ్ళ కూర్చోబెట్టే మిమ్మల్ని ఇళ్ళ కూర్చోబెడితేనే అది నిర్బంధాలు అయితే ప్రజలు తప్పకుండా ఈరోజు రాష్ట్ర పునర్నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ 3 పార్టీల ఎన్డీఏ కలయికతోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణం జరుగుతుంది. అమరావతికి 15,000 కోట్లు వచ్చాయి, పోలవరానికి నిధులు వచ్చాయి, నదుల అనుసంధానం జరుగుతుంది, జాతీయ రహదారులు ఈరోజు పనులు స్టార్ట్ అవుతూ ఉన్నాయి, నియోజకవర్గాల అభివృద్ధికి నిధులు ఇస్తూ ఉన్నారు. సో ఇవంతా కూడా ఒక నమ్మకం. 5 సంవత్సరాల్లో కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి పొందటానికి మనం చేసే కృషి, మన ముఖ్యమంత్రి గారు చేసే కృషి ఈరోజు పెట్టుబడిదారుల్లో నమ్మకం వస్తూ ఉంది. పెట్టుబడిదారులు కూడా వెళ్ళగొట్టిన పరిశ్రమలు కూడా తిరిగి వస్తూ ఉన్నాయి. పెట్టుబడి పెట్టడానికి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి IT కంపెనీలు కానీ ఇండస్ట్రియల్ పార్కులు కానీ పెట్టడానికి అందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే యువత మీరు చూస్తే 5 సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది. గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు. వీధి వీధికి గంజాయి, కళాశాలలో గంజాయి, యూనివర్సిటీలో గంజాయి, ఎక్కడ కూడా నియంత్రించకపోగా దాన్ని ఎంకరేజ్ చేశారు. ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ గంజాయి పట్టుబడ్డా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, ఏజెన్సీ నుంచి వచ్చింది. అది గంజాయి ఆంధ్రప్రదేశ్కి తయారు చేసిన మీరు ఈరోజు దాని నుంచి బయటపడేయడానికి దానికి ఒక ప్రత్యేకమైన సెల్ పెట్టి పూర్తిగా కూడా కంట్రోల్ చేసే పరిస్థితికి ఈ ప్రభుత్వం వచ్చింది. యువతకు ఉద్యోగాలు రావాలి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిపుష్టి పెరగాలి. సో అక్షరక్రమంలోనే కాకుండా అభివృద్ధిలో కూడా గతంలో ముందున్న ఆంధ్రప్రదేశ్, 19-24 మధ్య చితికిపోయిన ఆంధ్రప్రదేశ్ మరలా ఈరోజు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వంతో పాటుగా 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల సహకారం కూడా కావాలి. అందరిలో మీడియా కూడా ఈరోజు చాలా బాగా మరి అభివృద్ధిని కూడా, రాష్ట్రం జరుగుతున్న అభివృద్ధిని కూడా ప్రజలకు తెలియజెప్పే దాంట్లో కూడా మీడియా సహకారం కూడా ఎంతో ఉంది. అదేవిధంగా మన నియోజకవర్గాన్ని కూడా మీ అందరి సహకారంతో దీన్ని పూర్తిగా మరలా సంక్రాంతి తర్వాత మీకు పూర్తి సమాచారంతో మీకు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మీకు ఇస్తాం. అదేవిధంగా మీటింగ్ కూడా పెడతాం. దాంట్లో మీ సూచనలు సలహాలు ఇస్తే ఇంకా మనం ఎలా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, అందరి సహకారంతో ఎలా ముందుకు వెళ్ళచ్చు అనేది కూడా నేను ఆలోచించి, అదేవిధంగా మీడియా మిత్రులు కూడా హౌస్ సైట్స్ కానీ హౌసింగ్ కానీ ఎక్కడెక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో పీడీలో ఉందో ఆర్చిపీరియడ్ కూడా అవి కూడా మీతో మాట్లాడి వాటిని కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, చాలా రోజుల తర్వాత ప్రెస్ మీట్ దాదాపు 2-3 నెలలు అయింది అనుకుంటాను. మళ్ళీ కొత్త సంవత్సరంలో అందరం కలుద్దాం వెళ్ళండి. మళ్ళీ ఈవినింగ్ మాకు నర్సాపేటలో మీటింగ్ ఉంది. రేపు మరలా సీఎం గారు వస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి. ఎల్లుండి కొత్త సంవత్సరం అందరం కలుద్దాం. మరి అందరికీ అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.